Telangana రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక పారదర్శకంగా జరగాలని, నిజమైన లబ్ధిదారులకు అన్యాయం జరగకూడదని, ప్రతి నిరుపేదకి లబ్ధి చేకూర్చే విధంగా పార్టీలకు అతీతంగా లబ్ధిదారులను గుర్తించే విధంగా ఇందిరమ్మ రాజ్యమే ధ్యేయంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి శ్రీకారం చుట్టింది. మహబూబాబాద్ జిల్లా కురవి మండలం గుండ్రాతిమడుగు గ్రామంలో నిజమైన లబ్ధిదారులకు అన్యాయం జరుగుతుందని ఆరుగురు ఇందిరమ్మ కమిటీతో పాటు గ్రామ కార్యదర్శి లబ్ధిదారులను ఎంపిక చేయడంలో పూర్తిగా విఫలమయ్యారని, లబ్ధిదారుల ఎంపికలో L1 నిరుపేదలైన ఇల్లు లేని వారికి ఇంటి స్థలంతో పాటు ఇందిరమ్మ ఇల్లు కట్టించాలని లక్ష్యాలను తుంగలో తొక్కుతున్నారని, నిరుపేదలను లిస్టు నుండి తీసివేయడంతో గ్రామ పంచాయతీ ముందు ధర్నా నిర్వహించారు.
మా గుండ్రాతిమడుగు గ్రామం నుండి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు రావడం జరిగింది. అట్టి ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో గతంలో కొంతమంది ఇండ్లు లేని వాళ్ళు ఉంటే, గతంలో మా కాడ ఒక నరేష్ అనే వ్యక్తి సూసైడ్ చేసుకొని చనిపోయినప్పుడు ఆ రోజు ఎమ్మెల్యే గారు వచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు వచ్చారు, అందరూ వచ్చి వాళ్ళను పరామర్శించి ఖచ్చితంగా మీకు ఇల్లు ఇస్తాము. ఆ రోజు వాళ్ళకు కనీసం దపం చేసుకోవడానికి కూడా ఇల్లు లేదు. ఇల్లు లేక తాటిపత్రి వేసుకొని ఆ తాటిపత్రి కింద ఉండి మాత్రమే వాళ్ళు దినాలు కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా ఊరు నుంచి అందరూ సహకరించారు. సహకరించేసి వాళ్ళకు వర్షాకాలంలో తను చనిపోతే వర్షాకాలం పట్టా కూడా గ్రామం నుంచే మేము అందరం కలిసి ఒక పట్టా ఇప్పించినాం. ఆ పట్టా కింద ఉండి మాత్రమే ఆ రోజు ఆ నరేష్ అతన్ని దపం చేయడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ, ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారు కూడా వచ్చారు. వచ్చేసి ఏం చేశారంటే, వాస్తవంగా ఒక అమ్మాయి వికలాంగురాలు ఉన్నది వాళ్ళ ఇంట్లో. ఆ వికలాంగురాలు ఉన్నటువంటి అమ్మాయికి పింఛనిస్తామమ్మా మేమని చెప్పనేసి ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చెప్పారు. అలాగే మీకు ఇల్లు లేదు కాబట్టి ఖచ్చితంగా నీకు ఇల్లు మంజూరు చేసే బాధ్యత మాది అని చెప్పనేసి ఆ రోజు చెప్పారు. ప్రెస్ పూర్వకంగా ప్రెస్ పేపర్లలో కూడా అందరు రాసుకున్నారు. ఆ రోజు వాస్తవంగా జరిగింది. జరిగిన తర్వాత అలాగే మా దగ్గర కొయ్యగూడెం అని ఉన్నది. కొయ్యగూడెంలో ఉండబట్టినటువంటి చాలా మంది అసలు వాస్తవానికి ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొయ్యోళ్ళు, ఎస్సీ, ఎస్టీ, ఇతర ఉన్నటువంటి ఉమ్మడి అన్ని రకాల కులాల వాళ్ళు ఉన్నారు. కులాలలో కూడా ఏం చేశారంటే చూసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఇళ్ళ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులకు అందరికి ఇండ్లు మంజూరు చేస్తామని చెప్పనేసి ఆ రోజు గ్రామ సభ పెట్టిన రోజు చెప్పడం జరిగింది. చెప్పిన రోజు లబ్ధిదారులుగా మొత్తం టోటల్గా 200 మంది పేర్లను లబ్ధిదారులుగా ఎన్నిక చేశారు. ఎన్నిక చేసిన తర్వాత ఫస్ట్ విడతలో ఏం చేశారంటే ఒక 100 మందికి మీకు ఇంతమంది లబ్ధిదారులు, సెకండ్ విడతలో మళ్ళీ కొంతమందికి ఇస్తామని చెప్పని చెప్పారు. చెప్పిన తర్వాత ఫస్ట్ విడతలో వచ్చినటువంటి పేర్లను అర్హులైన వాళ్ళను పంచాయత్ సెక్రటరీ కావచ్చు, వచ్చినటువంటి అధికారులు కావచ్చు, అందరూ కూడా సర్వే చేసిన రోజు వాస్తవానికి వీళ్ళకి ఏమీ లేదు అని చెప్పని సర్వే చేసినటువంటి లిస్టు ఇప్పుడు మా దగ్గర కూడా ఉన్నది, మీ ప్రెస్ కూడా అందజేస్తాం. అలాగే ఆ లిస్టును చూసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత లిస్టులో మీకు ఇల్లు వచ్చింది, మీకు ఇల్లు వచ్చింది అని చెప్పనేసి ఆ లబ్ధిదారులందరూ
నంబర్ 1 ఆసూరు రాజు ఒకటి, మందోకుల సంతోషరాణి ఒకటి, ఆ తర్వాత బానోతు ఉపేంద్ర, బల్లెం లాలెమ్మ, తర్వాత మాలతు సుఖ్య, తర్వాత ఎల్లింకి విజయ, తర్వాత పత్తి పద్మ, మళ్ళీ ఆ తర్వాత ఎవరైనా అంటే పుట్టబంతి ఉపేంద్ర, పేరం తిరుపతమ్మ, తర్వాత ఏంటంటే మన మందుల జ్యోతి, తర్వాత ఇంకా ఎవరు ఉన్నారంటే ఇటు
అందరికి ఓకే.
ఆమె ముగ్గు పోసుకోలే, కొంచెం హెల్త్ బాగలేదు, రాలే. ఆమె బండ బక్కమ్మ ఉంది. తర్వాత ఏంటంటే సయ్యద్ జయద, ఆమె ముగ్గు పోసుకోలే, ప్రజెంట్ ఇయ్యాల వచ్చింది కానీ ఆమె ముగ్గు పోసుకోలే. ఇంకా తర్వాత
మాలోత్ భద్రం,
అపాల కృష్ణవేణి, తర్వాత కొలువుల ఆమని, మళ్ళీ ఇటు
ఇలా ఇచ్చిన పేర్లు మొత్తం సగం ఆడ చెప్పేటోని.
లో బీపీఎల్ కానీ బీపీఎల్ వీళ్ళ నిజమైన లబ్ధిదారులే. వీళ్ళకు ఎటువంటి భూములు కానీ ఆస్తులు కానీ ఉద్యోగాలు కానీ ఏం లేవు. కాబట్టి కమిటీ వారు నిర్ణయించిన ప్రకారంగా వాళ్ళకు ఇల్లు మంజూరు చేయడం జరిగింది, ముగ్గు పోయడం కూడా జరిగింది.
ఈ పెద్ద దివ్యది దాసరి రాజేశ్వరి
ఈ యొక్క అని అంటే ఏంటంటే అంటే మన గౌరవ మన స్పెషల్ ఆఫీసర్ పిఆర్ఏ గారు వస్తే అది మైగ్రేషన్ అనేది ఒకటి, మైగ్రేషన్ అని ఇక్కడ లేరు, హైదరాబాద్లో ఉంటారు కాబట్టి స్థానికులుగా ఇవ్వాలి కానీ లోకల్ ఇవ్వాలని కానీ ఇవ్వలేదు. ఇంకోటి విషయం ఏంటంటే మన పెద్దోజు దివ్య వైఫ్ ఆఫ్ వెంకటాచారి, ఆయన ఇప్పుడు సర్వే మీద దిగినప్పుడు ఏంటంటే ఆర్సీసీలో కిరాయికి ఉంటుంది కాబట్టి అది L3లో పోవడం వల్ల L1లో రాలేకపోవడం వల్ల వాళ్ళకు మనం ఇవ్వలేకపోయినాం.
దివ్య లిస్ట్లో పేరు వచ్చింది.
ఏంటది? మల్లేష్ది.
మలేసు ఏంటంటే జనగాము సురంబ నేను ఉన్నప్పుడు ఏంటంటే 235 ఇళ్ళు వచ్చినప్పుడు.
చేయలేదు. అడుగుతూనే ఉన్నాం కూడా, అడిగినా కానీ ఏం పట్టించుకుంటారు. 2-3 సార్లు వచ్చిపోయారు చూసి కూడా ఇల్లు గురించి. చూద్దాం చూద్దాం అంటారు, అట్నే పోతుంది. అది లిస్టులో వెళ్ళింది అంటారు కానీ వెళ్ళే అంటారు, ఇప్పుడు వెళ్ళింది అంటారు, వెళ్ళే అంటారు, మాకు కాసేపు వెళ్ళింది అంటారు.
ఎల్ఓలో ఫైనల్ లిస్ట్
మీరు ఏమైనా కానీ న్యాయం చేసి మాకు ఇల్లు వచ్చే పని చేయరు.
మాకు న్యాయం చేసి చేయట్లేదు.
గుండ్రాతిమడుగు మండలం కురవి. నేను ఇండ్లకు దరఖాస్తు పెట్టుకున్నా. 235 మందిలో నాది L1లో అరువున్నాయి వచ్చింది. అరువున్నాయి వచ్చిన దాంట్లో గుండ్రాతిమడుగు కమిటీ నెంబర్లు అయ్యి ఉండి వాళ్ళందరూ కలిసి నా పేరు తీసేయడం, జనగం సురమ్మ అనే పేరు తీసేయడం జరిగింది. అది ఎందుకు తీసినామంటే L1 ఉన్నా అంటే వాళ్ళు మండల ఆఫీసులో ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ వీళ్ళు ఇచ్చిర్రు అనే ఒక అబద్ధం రాజకీయ నాయకులు వాడుకుంటూ నా ఇల్లు తీసేయడం జరిగింది. నాకు ఇల్లు లేదు, ఒక రేకుల షెడ్డు వరకే నాకు ఉంది. వెనక ఒక గుంట భూమి కూడా లేదు. ఆ షెడ్డు కింద నేను రేకులు ఉన్నాయి, అవి కూడా పగిలిపోయి ఉన్నాయి. వాటి కింద వాన పడతా అంటే కూడా తడుచుకుంటూ కూడా అలానే ఉండి మేము పెట్టుకున్న ఇల్లు కూడా అరువున ఉండి కూడా ఇల్లు రాకుండా ఉంది. దాని కొరకు నాకు ఇల్లు రావాల్సింది కానీ కొట్లాడుతున్నాం.
దాని కొరకు ఇలా మీడియాకు ఇవ్వడం జరిగింది. అది ఎందుకు తీసేది, కమిటీ సభ్యులు అందరూ కలిసి దాన్ని ఏ విధంగా తీసిరు అనేది నేను నిన్న కలెక్టర్ ఆఫీస్కి కూడా పోయినా అర్హునని నాకు L1లో వచ్చినా కూడా అక్కడ వచ్చి నేను లిస్ట్ తీసుకొచ్చి చూపించినా కూడా నీకు రాదని మాట్లాడుతున్నారు వీళ్ళు. అది ఎందుకు తీసిరు అనేది నాకు ఈ మండల నాయకులు కానీ, ఊరు గ్రామ పంచాయతీ నాయకులు కానీ, ఈ కమిటీ నెంబర్లు కానీ ఎవరు తీసిరు అనేది నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు దేనికి తీసిరు అనేది, అర్హునై ఉన్నా కూడా దేనికి తీసిరు అనేది నాకు తెలవడం లేదు. ఇంకోటి ఏంటంటే ఇదివరకు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా 1000 రూపాయలు గవర్నమెంట్ జీతం ఉన్న వాళ్ళకు కూడా ఇయ్యొద్దన ఉన్నది. దాంట్లో కూడా
అని చెప్పి ఇల్లు వచ్చిందని చెప్పి ఇంతవరకు వాళ్ళు మన రేషన్ కార్డుల పేరు లేదు, ఇది లేదని చెప్పి కథలు కథలు చేసిరండి. కథలు చేసి మొన్న నేను ఉన్నదా వచ్చిందా రాలేదా ఇల్లు చూసుకుంటే ఇల్లు ఆల్రెడీ వచ్చేసింది నాకే. వచ్చిన తర్వాత కూడా వాళ్ళు నీకు రెండో విడతలు వస్తుంది, ఇప్పుడైతే రాదని చెప్పి మాట్లాడి వాళ్ళు వాళ్ళ వరకే ఉన్న లేని వాళ్ళ వరకు కూడా వాళ్ళు ఉన్న లేకుండా కూడా వాళ్ళకే ఇచ్చారు. వాళ్ళు తీసుకుపోయి మాకు లేకుండా చేసారు. ఇప్పుడు పట్టా మొత్తం విరిగిపోయింది, అంతా ఆగం ఉంది. ఏం చేయాలి చెప్పండి మీరే.
భూమి కూడా లేదు మాకు.
తుంట భూమి లేదు మాకు.
ఒక ఇల్లు జాగా తప్ప ఏం లేదు మాకు. కూడా ఇష్టపడట్లేరు.
సార్ ఇప్పుడు మాకు ఇల్లు కావాలి, ఇల్లు లేదు అసలే. ఇల్లు కావాలని గవర్నమెంట్ని కోరుకుంటాను. అధికారులు నాకు న్యాయం చేయాలి. మన గాలి వానకు మొత్తం లేచిపోయింది. పట్టా అట్లా మన తాళ్ళు కట్టుకొని అట్లనే కూర్చుకుని అట్లనే ఉన్నాము. ఇప్పుడు అసలు వర్షం వస్తే మొత్తం ఆగమైపోతాయి, సామాన్లు మొత్తం తడిచిపోతాయి.
శ్రీనివాస్ గుండ్రాతిమడుగు. దాదాపు అందరూ ఏకపక్షంగా కాంగ్రెస్ వస్తే మాకందరికి న్యాయం జరుగుద్ది అనుకొని ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుందని చెప్పేసి భావించి ఇలాంటి పేదోళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఇల్లు వస్తుంది అనుకొని భావించే ప్రతి ఒక్కరు మూకుమ్మడిగా ఓట్లేసి గెలిపించారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అసలు ఏం లీడర్లందరూ ఒకవైపు ఉన్నా సరే ప్రజలందరూ ఒకవైపు ఉండి గెలిపించారు. ఇప్పుడు ప్రజలు మళ్ళీ ప్రజలందరూ తీసుకుపోయి మళ్ళీ లీడర్ల చేతుల్లోనే పెట్టారు. అది ఇట్లాంటి ఇగో వానొస్తే మొత్తం ఎక్కడ ఏ మూలకు ఆ మూలకు కూర్చునేదే. ఇట్లాంటి ఇల్లును కూడా శాంక్షన్ చేయకుండా మూకుమ్మడిగా వాళ్ళ ఇష్ట ప్రకారంగానే ఏదో లిస్ట్ అని కమిటీ అని పెట్టుకొని ఊరికే పేర్లు మార్చుకుంటూ నీకు వచ్చింది నాకు వచ్చింది నీకు వచ్చిందని ఓసారి వచ్చిందని ఓసారి ముగ్గు పోసుకోమని చెప్పేసి ఏదో చెప్పుకుంటూ వాళ్ళని కాలం గడుపుతున్నారు. ఇప్పటికి 3-4 సార్లు మార్చారు. గతంలో ఇతనికి ఇల్లు వచ్చిందని కూడా చెప్పిండ్రు. మళ్ళీ మళ్ళీ ఏదేదో మాట్లాడుకుంటూ కమిటీ మెంబర్లే కొందరు మాకు తెలియదు అంటుర్రు, కొందరు మాకు తెలుసు అంటుర్రు. ఎట్లయినా ఇట్లాంటి పేదలకు నిరుపేదలకు ఇల్లు ఇప్పించి వారికి న్యాయం చేయగలనని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతున్నాం.
అప్పుడు రెడ్డి నాయక్ గారి సమక్షంలో 60 ఇండ్లు వస్తే కూడా అట్టి ఇండ్లను ఇప్పుడు ఉన్నటువంటి నాయకులే ఇస్తామని చెప్పనేసి ఆ రోజు కూడా అందరికి ఇదే పేర్లు చెప్పి ఆ రోజు రెడ్డి నాయక్ గారు తెచ్చిన ఇండ్లను కూడా ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ లో ఇప్పుడు కాంగ్రెస్ లో పోయినటువంటి లీడర్లు రద్దు చేయడం కూడా జరిగింది.
అప్పుడు కూడా రాలే, ఇప్పుడు కూడా రాలే.
రద్దు చేసి ఆ రోజు 60 ఇండ్లను రద్దు చేశారు.
ఒకరు అన్నారు, ఒకరు
అని చెప్పని పోటీలు పెట్టుకున్నారు. మళ్ళీ ఈ రోజు కూడా మీకు వచ్చింది మీకు వచ్చిందని ఒకరి మీద ఒకరు పెట్టుకుంటూ ఇక్కడ 3-4 వర్గాలని ఒకరికొకరు వర్గ పోరాటాలు పెట్టుకుంటూ ఇవాళ ఇక్కడ ఉండబడినటువంటి పేద ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మీ వర్గాలు మీకు వందలు ఉండని మాకు అభ్యంతరం లేదు.
మూడు వర్గాలు మనిషి మనిషి.
కానీ దయచేసి మేము ఏం కోరుకుంటున్నాం అంటే ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళను పొట్టకొట్టకండి, ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వండి అనేది మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి పేదవాడికి ఇప్పటికి కూడా మీరు పంతాలు పట్టింపులో పోకోకుండా ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలని చెప్పనేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము కోరుకుంటూ ఉన్నాం.